అందరికీ నమస్కారం. ఈరోజు morning news.
మద్యంపై సీఎం chandhrababu కీలక ఆదేశాలు. ap గత ప్రభుత్వ హయాంలో ఎక్సైజ్ శాఖలో జరిగిన అక్రమాలపై సిఐడి విచారణకు ఆదేశిస్తున్నట్లు సీఎం chandhrababu తెలిపారు. రాష్ట్రంలో ఇకపై నాణ్యత లేని మద్యం కనిపించకూడదని అధికారులను ఆదేశించారు. వైసీపీ ప్రభుత్వం మద్యం ధరలు పెంచి పేదలను దోచుకుందని మండిపడ్డారు. సమగ్ర అధ్యయనం తర్వాత కొత్త ఎక్సైజ్ పాలసీని తీసుకొస్తామని సీఎం వెల్లడించారు. ప్రపంచ పోషకాహార భద్రతకు భారతే పరిష్కారం modi. ప్రపంచ ఆహార భద్రతకు bharat పరిష్కారం కనుగొంటోందని ప్రధాని modi అన్నారు. మా రైతుల తరపున మీకు స్వాగతం. మా దేశంలో ప్రతి వంద కిలోమీటర్లకు వ్యవసాయ పద్ధతులు మారుతాయి. ఈ వైవిధ్యమే ప్రపంచ ఆహార పోషకాహార భద్రతకు భారత్ను ఆశాకిరణంగా మార్చింది. ఆరోగ్యాన్ని అందించే ఆహారం తీసుకునే ఆయుర్వేద సైన్స్ మాకుంది. రెండు వేల ఏళ్ల క్రితమే కృషి పరాగార్ గ్రంథం రాశారు అని ముప్పై రెండవ అగ్రికల్చర్ ఎకనామిస్టుల సదస్సులో ఆయన వివరించారు. సీఎం రేవంత్ పై సభా హక్కుల ఉల్లంఘన నోటీసులు. tg సీఎం రేవంత్ రెడ్డిపై రెండు అంశాల మీద అసెంబ్లీ స్పీకర్ ప్రసాద్ కు బీఆర్ఎస్ శాసనసభ పక్షం సభా హక్కుల ఉల్లంఘన నోటీసులు అందించింది. విద్యుత్ మీటర్లపై సభను తప్పుదోవ పట్టించారని, మహిళా ఎమ్మెల్యేలను అవమానించేలా మాట్లాడారని పేర్కొంది. ఈ అంశాలపై సీఎంపై చర్యలు తీసుకోవాలని కోరింది. అలాగే పార్టీ మారిన ఎమ్మెల్సీలపై అనర్హత వేటు వేయాలని చైర్మన్ గుత్తా శేఖర్ సుఖేందర్ రెడ్డికి గుత్తా సుఖేందర్ రెడ్డికి బీఆర్ఎస్ నేతలు ఫిర్యాదు చేశారు. బీఆర్ఎస్ ను తిట్టడం తప్ప రేవంత్ ఏం చేశారు? బీజేపీ ఎమ్మెల్యే tg బీఆర్ఎస్ ను తిట్టడం తప్ప సీఎం రేవంత్ ఈ రాష్ట్రానికి ఏం చేస్తారో చెప్పడం లేదని బీజేపీ ఎమ్మెల్యే venkataramanareddy విమర్శించారు. రేవంత్ నేర్చుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయని ఆయన హితవు పలికారు. బ్లాక్ టికెట్లు అమ్మేవారు కూడా బాగా మాట్లాడతారని, అసెంబ్లీలో ఎమ్మెల్యేలు అసభ్యంగా మాట్లాడడం బాధాకరమన్నారు. రాష్ట్రం అప్పుల్లో ఉందన్న కాంగ్రెస్ ప్రభుత్వం లక్షన్నర కోట్లతో మూసి ప్రక్షాళన ఎలా చేస్తుందని ఆయన ప్రశ్నించారు. అవినీతికి పాల్పడ్డ వారిపై కఠిన చర్యలు మంత్రి నాదెండ్ల. ap ration లబ్ధిదారులకు వచ్చే నెల నుంచి బియ్యంతో పాటు నిత్యావసర వస్తువులు అందిస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. తక్కువ ధరకే కందిపప్పు అందిస్తామని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో రేషన్ పంపిణీలో అక్రమాలు జరిగాయని, అవినీతికి పాల్పడ్డ వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. రాష్ట్రం అభివృద్ధి కావాలంటే పార్టీలకు అతీతంగా అందరూ కలిసి పనిచేయాలని గుంటూరు జిల్లా పరిషత్ సమావేశంలో వ్యాఖ్యానించారు. ప్రభుత్వ భూముల్లో సాగు రైతులకు రెండు నెలల్లో పట్టాలు మంత్రి tg ప్రభుత్వ భూముల్లో సాగు చేస్తున్న రైతులకు రెండు నెలల్లో పట్టాలు అందిస్తామని మంత్రి ponguletisrinivas ప్రకటించారు. ఆయా భూములపై వెంటనే సర్వే చేయాలని అధికారులను ఆదేశించారు. దీంతో పాటు ఈ నెలాఖరులోగా మొదటి విడతగా అన్ని నియోజకవర్గాల్లో నాలుగు పాయింట్ ఐదు లక్షల ఇందిరమ్మ ఇళ్లు నిర్మిస్తామని వెల్లడించారు. రాష్ట్రంలో ప్రతి ఊరికి ఇందిరమ్మ ఇళ్లు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు.
School విద్యార్థులకు శుభవార్త. tg పాఠశాలల్లో ప్రతిరోజు గంటపాటు క్రీడల పీరియడ్ ఉండేలా విద్యాశాఖకు ఆదేశాలిస్తామని శాసనమండలిలో డిప్యూటీ సీఎం battivickramarka తెలిపారు. గ్రామాల్లోని క్రీడా ప్రాంగణాలను వినియోగంలోకి తెచ్చి ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరున అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ఆటల పోటీలు నిర్వహిస్తామని ఆయన వెల్లడించారు. క్రీడలకు ప్రభుత్వం ప్రాధాన్యం ఇవ్వాలని, నిత్యం గంట స్పోర్ట్స్ పీరియడ్ పెట్టాలని ఎమ్మెల్సీలు ఆయన దృష్టికి తేవడంతో ఈ ప్రకటన చేశారు. కొడాలి నానికి క్యాన్సర్ అని ప్రచారం, స్పందించిన పేర్ని nani. ap టీడీపీ తప్పుడు ప్రచారంతో శునకానందం పొందుతుందని వైసీపీ నేత మాజీ మంత్రి పేర్ని nani అన్నారు. కొడాలి నానికి క్యాన్సర్ వచ్చిందని ప్రచారం చేశారు. వాళ్ళ అమ్మగారు ఇటీవల క్యాన్సర్ను జయించారు. చెకప్ కోసం ఆమె వెంట వెళ్తే ఆయనకే వచ్చిందన్నారు. అలాగే వంశీపై అన్యాయంగా కేసు పెట్టారు. దీనిపై ఆయన న్యాయ పోరాటం చేస్తారు అని తెలిపారు. టీడీపీ చేస్తున్న మోసాలను ఎప్పటికప్పుడు ప్రజలకు చేరవేస్తామన్నారు. గంభీర్ ప్రయోగం బెడిసికొట్టిందా? శ్రీలంకతో తొలి వన్డేలో గెలవాల్సిన టీమిండియా టైతో సరిపెట్టుకుంది. మ్యాచ్ టై కావడానికి హెడ్ కోచ్ గంభీర్ చేసిన ప్రయోగమే కారణమని నెటిజన్లు కామెంట్ పెడుతున్నారు. నాలుగో స్థానంలో రెగ్యులర్గా ఆడే అయ్యర్కు బదులుగా సుందర్ పంపారు. సుందర్ ఐదు పరుగులకే వెనుదిరిగి ఒత్తిడి పెంచారు. మరోవైపు స్పిన్నర్లపై దూకుడుగా ఆడే దూబేను కూడా ఎనిమిదో స్థానంలో పంపడం భారత్కు నష్టం చేకూర్చిందని విమర్శిస్తున్నారు. కౌలు రైతులకు రుణాలు ఇవ్వాలి మంత్రి achamnaidu. ap కౌలు రైతులను సహకార సంఘాల్లో సభ్యులుగా చేర్చి వారికి రుణాలు ఇవ్వాలని అధికారులను మంత్రి achamnaidu ఆదేశించారు. సహకార సంఘాల్లో అవినీతిపై విచారణ జరిపిస్తామన్నారు. ఆప్కాబ్, ఏపీసీఓబీ, డీసీసీబీ సహకార సంఘాల ద్వారా మహిళా సంఘాలకు అధిక శాతం రుణాలను అందించాలని సూచించారు. వ్యవస్థలో లోపాలను సరిదిద్దాలని, డిజిటలైజేషన్తోనే అక్రమాలకు చెక్ పెట్టవచ్చని ఆప్కాబ్ సమావేశంలో వ్యాఖ్యానించారు. భారత్కు డెబ్బై ఐదు ఏళ్లు పడుతుందట. యుఎస్ తలసరి ఆదాయంలో వన్ బై ఫోర్త్ వంతుకు చేరాలంటే భారత్కు డెబ్బై ఐదు, ఇండోనేషియాకు డెబ్బై, చైనాకు పది ఏళ్లు పడుతుందని ప్రపంచ బ్యాంకు రిపోర్టు పేర్కొంది. డెబ్బై ఐదు శాతం ప్రపంచ జనాభా ఉన్న నూట ఎనిమిది మధ్య ఆదాయ దేశాలు సంపన్నంగా మారాలంటే పెరిగే జనాభా, అప్పులు, జియో పొలిటికల్ సవాళ్లను అధిగమించాలని తెలిపింది. చాలా దేశాలు ఫస్ట్ గేర్ వేసి హై స్పీడ్లో వెళ్లేందుకు యత్నిస్తున్నామని, పెట్టుబడుల కోసం గత శతాబ్దపు పాఠాలపై ఆధారపడొద్దని సూచించింది. నేడు ఈ జిల్లాలో మోస్తరు వర్షాలు. ap అల్లూరి, ఏలూరు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో నేడు అక్కడక్కడా పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు కురుస్తాయని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, కాకినాడ, కోనసీమ, తూగో పాగో, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురుస్తాయని పేర్కొంది.